హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, మీతో మాట్లాడకపోయినా, ఒక వ్యక్తి మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా చాలా బాధపడిపోతూ ఉంటారు కొంతమంది. అంతేకాకుండా రిలేషన్ బ్రేక్ అయినా సరే ఏంటంటే చాలా ఏడవడం కానీ, అరే ఇలా అయిపోయింది ఏంటి, ఇంత మోసం చేశాడేంటి, ఇదే డిప్రెషన్లో వెళ్ళిపోతూ ఉంటారనమాట. చెప్పినంత ఈజీ కాదు అందు నుంచి మర్చిపోవడం అనేది. చాలా చాలా చేస్తూ ఉంటారు కాబట్టి దాని నుంచి కోలుకోవడం చాలా కష్టం. అలాంటప్పుడు నేను చెప్పేటువంటి ఒక చిన్న టిప్ యూజ్ చేయండి. మీరు వద్దని వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా మీకోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. అలాగే మీకోసం కాల్ అయినా చేస్తారు, లేదా మెసేజ్ అయినా చేస్తారు, లేదా మీ అంటే మీతో మాట్లాడకపోయినా సరే మధ్య వ్యక్తి అంటే ఇంకొకరి ద్వారా మీకు చెప్పించడం కానీ, మీతో మాట్లాడడానికి ట్రై చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు నేను చెప్పేటువంటి ఒక చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఎప్పుడు కూడా డిప్రెషన్ అంటే అయిపోయింది, ఇంకేంటి నా పరిస్థితి ఏంటి, ఇంకేం జరుగుతుంది అనేది ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటారు. ఇంకా అబ్బాయిల విషయానికి వచ్చేసరికి నేను అందరూ అనట్లేదు, కొద్దిమంది గురించి మాత్రమే చెప్తూ ఉన్నా. ఒక లవ్ ఫెయిల్యూర్ అయినా, లేదా అమ్మాయి మోసం చేసినా, అమ్మాయి వద్దని వెళ్ళిపోయినా సరే ఏం చేస్తూ ఉంటారంటే ఇంక వెంటనే మద్యానికి బానిస అయిపోయి ఒక పిచ్చోడ్లాగా అయిపోయి అసలు ఎలా అంటే అలా బిహేవ్ చేసేస్తూ ఉంటారు. అలా జరగడానికి రీజన్ ఏంటి, జరిగిన వెళ్ళిపోయిందని మళ్ళీ నా లైఫ్లోకి ఎలా తెచ్చుకోవాలి, ఏంటి నేనేం మిస్టేక్ చేశాననేది మాత్రం ఎవ్వరూ ఆలోచించరనమాట. నేను చెప్పేటువంటి ఒక ఈ చిన్న టిప్ అనేది అంటే కొన్ని కొన్ని ఉంటాయన్నమాట, కొన్ని కొన్ని మిరాకిల్స్. వాటిని మనం అర్థం చేసుకుంటేనే మనకి యూజెస్గా ఉంటుంది, ఉపయోగపడుతుంది. మనం అర్థం చేసుకోకపోతే అది మనకు ఉపయోగపడుతూ. అలాగే కొన్ని కొన్ని మిరాకిల్స్ కూడా అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు చాలామంది ఏంటి, నేను ఇలా చేశాను, ఈ పూజ చేశాను, నాకు ఇలా జరిగింది, మంచి జరిగింది ఇలా అనుకుంటూ ఉంటారు. అఫ్ కోర్స్ నేను కూడా చాలా వరకు కూడా ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఒక దేవుడికి మొక్కుబడి చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాను. నెరవేరినప్పుడు ఏమనుకుంటాం, ఆ దేవుడికి మొక్కుబడి చేసుకోవడం వల్ల నా కోరిక తీరింది అని అనుకుంటూ ఉంటాం కదా. అలాగే యూనివర్స్ నుంచి కొన్ని కొన్ని స్విచ్ వర్డ్స్ అనేవి ఉంటాయన్నమాట. మనందరికీ తెలుసు, ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎంతెంత పరిణామాలు అనేవి సంభవిస్తూ ఉంటాయనేది అందరికీ తెలుసు కదా. అలాంటి ప్రకృతిని మనము ఏ విధంగా మనం మనకు కావాల్సిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి అడగాలి, అసలు ఆ మిరాకిల్స్ ఏంటి, ఆ స్విచ్ వర్డ్స్ ఏంటి అనేది మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధపడడం మానేసి నమ్మకంతో చేయండి. ఇది చేస్తే నాకు జరుగుతుంది, ఏదైనా సరే ఇంకా నమ్మకమే అనమాట మనల్ని నిలబెట్టేది. నేను ఇప్పుడు అంటే ఇది చేస్తూ ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నాకు రిజల్ట్ అయితే వస్తుంది అనేది మీకు మైండ్లో ఫిక్స్ అయిపోండి. ఇప్పుడు ఏదైనా మీరు అనుకుంటేనే కదా సాధించగలుగుతారు అనేది గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే మీరు ఏదైనా ఖాళీగా ఉన్న ప్లేస్లో కూర్చోవాలి. అంటే ఏ రోజైనా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఎవరూ లేని ఖాళీ ప్లేస్లో ఒంటరిగా ఉన్నప్పుడు కూర్చోండి. కూర్చోండి అంటే మీరు ఎవరైతే మీ లైఫ్లో కావాలనుకుంటూ ఉంటారు, మళ్ళీ చెప్తున్నా, ఇదేంటంటే అవతల వైపు వ్యక్తికి మీ పైన ఇష్టం లేకపోయినా ఇలాంటివి అయితే పనిచేయవన్నమాట. అండ్ అలాగే అక్రమ సంబంధాలు కూడా పనిచేయవు. అక్రమ సంబంధాలు అంటే ఎదుటి వ్యక్తి ఒకరిని మోసం చేసే విధంగా లేనటువంటి వాటికి మాత్రమే ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు కూడా మనం చేసే వల్ల అటువైపు వైఫ్ ఉండి వాళ్ళ హస్బెండ్ ఉండి వాళ్ళ హస్బెండ్ మోసం చేస్తూ నీకు కావాలనుకున్న తప్పు, లేదా అటువైపు వాళ్ళ భార్య ఉండి ఆ భర్త నీకు రావాలనుకున్న తప్పు అనమాట. అలా కాకుండా జనరల్గా లవర్స్ కానీ చిన్న చిన్న కారణాల వల్ల విడిపోతున్న వాళ్ళు కానీ గొడవలు పడుతున్న వాళ్ళు కానీ బాగా ఉపయోగపడుతుంది. ఎవరూ లేని టైంలో ఎవరు ఉండని ప్లేస్లో ఒంటరిగా కూర్చొని ఎవరైతే మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారో, ఎవరైతే మీతో మాట్లాడాలి, మీకు ఫోన్ చేయాలి అనుకుంటూ ఉన్నారో వాళ్ళ పేరుని మనసులో తలుచుకొని ఆ తర్వాత ఏంటంటే ఎమరాల్డ్స్ అనే సిచ్యువేషన్ని మీకు ఒక హండ్రెడ్ టైమ్స్ అయినా కూడా మీరు నోట్లో చెప్పాలి. ఒక చెప్తూ సో ఇంతగా నా అతను నా లైఫ్లోకి వచ్చినందుకు, అతను నాతో మాట్లాడినందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you so much universe, thank you అనేది మీరు ప్రకృతికి ఖచ్చితంగా thanks అనేది చెప్పాలి. ఎందుకంటే అండి మనం ఏదైనా సరే మనం చేస్తూ ఉంటేనే దానివల్ల మనకు రిజల్ట్ అనేది తెలుస్తూ ఉంది. ఏది చేయకుండా ఎంతోమంది ఎన్నో చెప్తారన్నట్టు వదిలేస్తూ ఉంటే అస్సలు మనకి వర్కౌట్ కావన్నమాట. నేను చాలా చాలా చేస్తూ ఉంటాను. అంటే ఇలాంటి వాటికే కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, చిన్నపిల్లలకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కానీ చేస్తూ ఉంటే ఈ మిరాకిల్స్ అనేవి నాకు చాలా చాలా రిజల్ట్ అయితే ఇచ్చాయి. కాబట్టి మీకు కూడా నేను షేర్ చేయాలనుకుంటూ ఉన్నాను. సో ఈ వీడియో ఉపయోగపడే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతూ ఉందండి. నేను చెప్పేటువంటి ఈ వర్డ్ అంటే ఎమరాల్డ్స్ అనే వర్డ్ని మీరు హండ్రెడ్ టైమ్స్ చెప్పుకుంటూ ఎవరైతే మీకు మీతో మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళ పేరు తెలుసుకుంటూ, సో వాళ్ళు వచ్చి నాతో మాట్లాడినందుకు, లేదా వాళ్ళు మీతో కలిసినందుకు, అంటే వాళ్ళు వచ్చి నాతో మాట్లాడినందుకు, వాళ్ళు నాతో కలిసినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you universe, thank you so much universe అనేది యూనివర్స్కి thanks చెప్పాలి. ఇలా చేయడం వల్ల మార్నింగ్ ఈవినింగ్ కూడా టూ టైమ్స్ చేయండి. ఖచ్చితంగా మీకు ఒక వన్ డే లేదా టూ డేస్ లేదా త్రీ డేస్లోనే మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతూ ఉంటుందన్నమాట. సో ట్రై చేయండి. సో కొద్దిమందికైనా కూడా ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్గా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయండి. ఎవరైనా సరే ఈ ప్రాబ్లమ్స్లో ఉంటే అలా ఫెయిల్ వాళ్ళు కానీ, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ చిన్న చిన్న కారణాల వల్ల విడిపోయిన వాళ్ళు కానీ ఇలాంటివి షేర్ చేస్తే ఏంటంటే వాళ్ళు కొద్దిగా అయినా రిలాక్స్ దొరుకుతుంది. అంటే నాకు ఇంకా నా హస్బెండ్ నాకు వస్తారు, మా లవర్ మాకు వస్తారు అన్నట్టుగా మైండ్ రిలాక్స్ అవుతుంది అనమాట. సో అలాంటి వాళ్ళకి షేర్ చేయండి, యూజ్ ఉన్న వాళ్ళకి. Thank you for watching this video. Take care, bye.